ఒకసారి చూడండి, ఇది జీవో ఇస్తా అని చెప్పింది ఎవరు మనకు? ఎనుముల రేవంత్ రెడ్డి. జీవో ఇచ్చింది ఎవరు? 42% రిజర్వేషన్ ప్రకారం జీవో ద్వారా పోతామని చెప్పింది ఎవరు? ఎనుముల రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి, సీఎం ఎనుముల రేవంత్ రెడ్డి, రెడ్డి సామాజిక వర్గం. కోర్టుకు వెళ్ళింది ఎవరు? బుట్టంగారి మాధవరెడ్డి. ఈడు ఇగో కోర్టుకు వెళ్ళిందేమో ఈడు. ఈ లెవెల్ అంటే నేను క్లియర్గా చూపించినాను, మళ్ళీ కూడా చూపించే ప్రయత్నం చేస్తా. ఈ కాంగ్రెస్ వాళ్ళ కథలు, కాంగ్రెస్ పార్టీ భూస్థాపితమయ్యే రోజులు దగ్గర పడ్డాయి, నాశనకాలం దగ్గర పడ్డది. వాస్తవానికి చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీకి నాశనకాలం దగ్గర పడ్డది, కాంగ్రెస్ పార్టీకి పోయే కాలం దగ్గర పడ్డది. ఆంధ్రప్రదేశ్లో ఎట్లా పోయిందో ఇక్కడ తెలంగాణలో కూడా పోయే కాలం దగ్గర పడ్డది క్లియర్గా. ఇక బుట్టంగారి మాధవరెడ్డి, మరి ఈ పిటిషనర్ తరపున కొట్లాడే న్యాయవాది ఎవరు? మల్లోరెడ్డి. ఇది ఎవరు? ఈయన ఇగో మయూర్ రెడ్డి. పిటిషనర్ తరపున కొట్లాడే న్యాయవాది ఎవరంటే మయూర్ రెడ్డి, ఇగో ఈయన రెడ్డి. ఇక ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ ఎవరు? మరి ప్రభుత్వం తరపున ఇది కరెక్టే అని కొట్లాడే ఈ అడ్వకేట్ జనరల్ ఎవరంటే మళ్ళీ ఇగో సుదర్శన్ రెడ్డి. ఇలా మనోడు ఎవడు ఉన్నాడు మరి? ఇలా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఎవడని ఉన్నాడు ఇలా?